కమెడియన్ Ali ఏది జనసేనకి రావట్లేదంట, జగన్ పార్టీలోకి వెళ్తున్నారంట అన్నారు. నేను ఎగ్జాక్ట్గా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ అలీని కలిసి మాట్లాడినప్పుడు, అలీ గారిని కలిసి మాట్లాడాను. ఏం సార్ ఏంది మరి జనసేనలోకి మీరు ఏమన్నా వస్తున్నారా ఏంటి అంటే, ఆయన చెప్పిన మాట, మంచి వాళ్ళని రాజకీయాల్లోకి వస్తే చాలా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు అని ఆయనంతటా ఆయన అన్నమాట. అది ఆయనంతటా ఆయన అన్నమాట. సో అలీ గారు నేనైతే అనుకోవట్లేదండి జనసేనలోకి వస్తారని. సారీ, జనసేనలోకి రావాలి, వస్తే బాగుంటుందని నేను అడిగాను six seven months back Ali గారిని. ఆయన అయితే చెప్పిన మాట అది, మంచి వాళ్ళు వస్తే రాజకీయాలు తొక్కేయాలని చూస్తున్నారు, రకరకాల టార్చర్లు పెడుతున్నారు, వాళ్ళ నిలవనీయట్లేదు అన్నారు. సో అలాంటి వ్యక్తి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కలుస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఇన్ కేస్ కలిసినా janasena పార్టీకి ఈ రోజు దాకా బలం ఎవరండి? కార్యకర్తలు. మనలాంటి కార్యకర్తలు బలమే కానీ నాయకులు వీళ్ళు బలం అయితే కాదండి. లైఫ్ లాంగ్ ఉండే వాళ్ళం మనలాంటి కార్యకర్తలు janasena పార్టీలు. చిన్న చిన్న భావోద్వేగాలకు గురవుతామేమో కానీ మనం మన janasena పార్టీని వదిలి, మన జన్మస్థలం లాంటిది janasena పార్టీ వదిలి మనం ఎక్కడికి వెళ్ళాం, janasena పార్టీతోనే మనం ఉంటాం. సో పార్టీకి మనం బలం. నాయకులు వస్తారు, ఉంటారో వెళ్ళిపోతారో తెలియదు. సో నాయకుల గురించి ఎక్కువ ఆలోచించొద్దండి. అలీ గారు రావచ్చు, రాకపోవచ్చు మన పార్టీలోకి, లేదా వేరే పార్టీలోకి వెళ్ళొచ్చు. మొన్నే చూసాం, కంగు తిన్నారు మన బండ్ల గణేష్ గారు, పక్క దాంట్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వెళ్ళి కంగు తిన్నారు. సో ఆ విషయాన్ని వాళ్ళు కూడా గుర్తుంచుకుంటారు, ఖచ్చితంగా కంగు తింటారు. తిన్నా తినకపోనండి, I wish them all the best. వేరే పార్టీలోకి వెళ్ళినా మనకేమీ అభ్యంతరాలు అయితే లేవు. ఎవరికి నచ్చిన పార్టీలోకి వాళ్ళు వెళ్ళాలి. స్నేహం వేరు, పార్టీలు వేరు. సో అభి అభిమానులు కూడా అది గుర్తుంచుకోవాలి. అలీ గారు రావచ్చు, బ్రహ్మానందం గారు వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రేపు త్రివిక్రమ్ గారు అవ్వచ్చు, ఇంకా క్లోజ్గా ఉండే సర్కిల్ కూడా వెళ్ళొచ్చు. సో దాని గురించి ఎక్కువ మనం ఆలోచించొద్దు. మనకు ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి, ఎవరు వచ్చినా రాకపోయినా కార్యకర్తల అండతో కేవలం మనల్ని చూసుకొని మాత్రమే, మనలాంటి సామాన్య కార్యకర్తలను చూసుకొని మాత్రమే కళ్యాణ్ గారు ధైర్యంగా పార్టీ నడుపుతూ ఉన్నారు. చిన్న చిన్న భావోద్వేగాలు మనకే వస్తాయి, కాకపోతే ఒక్కరోజు అర రోజు ఉంటాయి మన మధ్యలో. కానీ నాయకులు అయితే వాళ్ళు పార్టీలో ఉండొచ్చు, బయటకు వెళ్ళిపోవచ్చు. అలాంటి నాయకులను మనం ఎక్కువగా ఆలోచించొద్దు. కార్యకర్తలు మనం ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మనమైతే గట్టిగా ముందుకెళ్దామండి. సో కార్యకర్తలు మనం నుంచుందాం పార్టీకి. కార్యకర్తలే అండా, జనసేనకు ఎప్పుడు కూడా కార్యకర్తలే అండాదండ అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆలీ వచ్చినా, బ్రహ్మానందం వచ్చినా, ఇంకోళ్ళు వచ్చినా, ఇంకోళ్ళు వచ్చినా, మన పార్టీలోకి వచ్చినా, వేరే పార్టీలోకి వెళ్ళినా it's up to them. వాళ్ళ డెసిషన్, వాళ్ళ డెసిషన్ వాళ్ళకి వదిలేద్దాం. మనం మాత్రం janasena ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి, మాట్లాడుకుందాం దాని గురించి రెగ్యులర్గా మనం. సో జనసేనకి ఎలా గెలవాలి, మనం ఎలా మన కళ్యాణ్ గారిని సీఎం సీట్లో చూడాలి అన్న విషయం మీద మాత్రమే మనం ఫోకస్ పెడదాం. నేను కూడా ఇక అన్ని చిన్న చితకి అన్ని వదిలేసి మనందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి జనసేనలో ఒక మంచి స్థానంలో నిలబెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎవరు మన పార్టీలోకి వచ్చినా సరే ఆహ్వానిద్దాం మంచిగా, రాకపోతే మాత్రం వాళ్ళకి వదిలేద్దాం. సో ఎక్కువ ఆలోచించొద్దండి, మనం కలిసి పోరాడదాం, కలిసి నుంచుందాం. జై హింద్, జై janasena.
Subscribe to our channel and press the bell icon for the latest updates.